అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను. ఈ రోజు మన వీడియోలో కూడా మంచి బ్యూటిఫుల్ అయిన ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చాను. చూడండి, మన దగ్గర ఉంది ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉంటుందో చూడండి. శారీ పళ్ళు అయితే ఇలా వస్తుంది, మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ చూసుకుంటే శారీ మీద కూడా మనకి ఇలా రెడ్ వర్క్ తో వచ్చింది. శారీ మీద స్టోన్ కూడా వచ్చింది, ఇలా చూడండి. ఇక బార్డర్ చూసుకుంటే చిన్న బార్డర్ ఎంత బాగుందండి. చిన్న బార్డర్ టెంపుల్ డిజైన్ వచ్చింది మనకి. క్లాత్ వచ్చేసి చూసుకుంటే క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటదండి. ఇంకోటి వచ్చేసి ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీకి మనకు వర్క్ లాగా లైస్ వచ్చిందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ప్లెయిన్ శారీకి ఇలా చేస్తే ఎంత బాగుంటుంది. ఇందులో మన కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే ఇలా చూసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ బ్యాక్ సైడ్ వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుందండి. ఓవరాల్ శారీకి మొత్తం ఇలా కట్ వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఇందులో కలర్లు చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూసుకుంటే ఇంకోటి ఎంత బాగుంది, ఇది కూడా చూడండి. ఫ్యాన్సీలో అయితే ఒక దాన్ని మించి ఒకటి ఉందండి. కలర్ ఆప్షన్ కి వస్తే కలర్ అయినా డిజైన్ అయినా ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మనకి ఫుల్ వాషబుల్ అండి. మళ్ళీ చూసుకోండి, ఓవరాల్ శారీ మీద ఇలా డిజైన్ వస్తుంది. మనకి లైట్ లా నైట్ లా కట్టుకున్నా కూడా ఎంత బాగుంటది. ఇందులో మంచి మంచి కలర్స్ అయినా డిజైన్స్ అయినా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకు వచ్చి ఇది రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. ఇందులో ఫ్యాన్సీలు వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఈ శారీ చూసుకుంటే చూడండి డిజైన్ ఎంత బాగుంది. మనకి ఇలా ఓవరాల్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. కలర్ విషయానికి వస్తే చూడండి కలర్ కూడా ఎంత బాగుంది. ఇక బుట్టి చూసుకుంటే చూడండి చిన్న చిన్న బుట్టి ఎంత బాగుందండి, ఎంత బాగుంది సింపుల్ డిజైన్ తోని. ఇంకో కలర్ వచ్చేస్తే చూడండి ఇలా ఒక్క దాని మించి ఒకటి, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాదు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. Twenty five percent money pay చేయండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటికి వచ్చాక పే చేస్తామనండి. ఓకే, మన షాప్ వచ్చి సూరత్ గుజరాత్ లో ఉంటుంది. సహారా దర్వాజా దగ్గరకు వచ్చి గోపి మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. మీరు నా నా ఉద్దేశం ఏంటంటే మీరు వీడియో కాల్ లో కన్నా షాప్ కి వచ్చి పర్చేజ్ చేస్తే ఎక్కువ తీసుకోగలుగుతారు. మనం షాప్ కి వచ్చి లైవ్ లో క్లాత్ చూస్తేనే కదండి మనకి ఎలా ఉంటుంది ఏందని తెలిసేది. ఇంకొకటి కొంచెం హెవీ అండి, హెవీ డిజైన్ లో ఉంది చూడండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇలా డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా చూసుకుంటే చూడండి ఎంత బాగుంది. బార్డర్ అయితే మనకి నైట్ లో చాలా అంటే చాలా షైనింగ్ ఇస్తది. మళ్ళీ క్లాత్ వచ్చేసి ప్యూర్ వెయిట్ లెస్ అండి. మనం కట్టుకున్నా కట్టుకున్నట్టే ఉండదు. అసలు ఈ రోజు వర్క్ లో అండి ఒకటి దాన్ని మించి ఒకటి ఉంది చూడండి. ఇది కూడా చూసుకుంటే ఎంత బాగుంది. మనకి చూసుకుంటే బార్డర్ ఇలా వస్తుంది. మనం ఇది వేర్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా వెయిట్ లెస్ ఉంటది. ఇంకోటి లాస్ట్ వచ్చేసి జిమ్మిచ్చు క్లాత్ అండి. ఇప్పుడు జిమ్మిచ్చు క్లాత్ మీద ఇంత హెవీ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. లైట్ పింక్ కలర్ మనం ఇది కట్టుకున్నామంటే పార్టీలో ఇదే హైలైట్ అవుతుంది, అంత బాగుంటుంది. మళ్ళీ రేటు విషయానికి వస్తే రేట్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్ లో అండి. ఇంత తక్కువ ప్రైస్ లో శారీస్ కావాలంటే మన వరోడా ఫ్యాషన్ లోనే తీసుకోవాలి. ఇంకెందుకు ఆలోచన, శారీస్ తీసుకోవాలంటే శారీస్ తీసుకోవాలంటే మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉండగా నెంబర్ కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఏదో సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.